ఫ్రెండ్స్, మా బిడ్డ మరి నన్ను తీస్తుందో సీతకొక సిలకలు తీసుకుంటుందో తెలియదు, కానీ నేను ఆకలి కాకపోతే ఈ చెట్టు లోపల గేర్లు ఉంటాయి, తోటక తీసి ఎండబెట్టి పొడి కొట్టుకొని దీనికి వచ్చే భూగం అంతా తీసి మంచిగా ఎండబెట్టుకొని.
ఏమైందమ్మా నీ చెట్టు దొరకలే?
దొరికింది ఒకటి, దొరికింది ఒకటి ఉంది, ఇక్కడ ఉంది, ఇంకా ఇక్కడ ఉంది చూడు.
ఏం చెట్టు?
ఇది బుడ్పాలేరు. అయితే ఆకలి కాకపోతే ఈ చెట్టు లోపల గేర్లు ఉంటాయి, తోముకొచ్చుకొని కడిగి మంచిగా తోడక తీసి ఎండబెట్టి, ఇంకా ఇది కూడా అదే
తో పీకు చూద్దాం, తో పీకు చూద్దాం.
తోడక తీసి ఎండబెట్టి పొడి కొట్టుకొని రోజు ఒక స్పూన్ తాగాలి.
అంటే ఏరు తాగాల
లోపల ఏర్లు ఉంటాయి ఇంత లోపల, గడపరతో తోమితే రాదు.
లోపల? ఇప్పుడు పీకితే రాదా మనకు?
అయితే గడపరతో తోమి అవి ఏర్లు కడిగి మంచిగా ఇగో ఇట్లనే వస్తుంది, కానీ ఏరు రాదు.
ఏరు రావాలంటే తోమాలి.
తోమాలి. ఆ ఏర్లు మంచిగా కడిగి మా మట్టి లేకుండా ఎండబెట్టి దీంట్లో దీనికి వచ్చే భూగం అంతా తీసి మంచిగా ఎండబెట్టుకొని అప్పుడు మంచిగా కొంచెం గోరెచ్చ నీళ్ళలో వేసుకొని పొడి కొట్టుకొని తాగితే మంచిది, ఆరోగ్యానికి మంచిది.
పిల్లలకా పెద్దోళ్ళకా?
పెద్దోళ్ళం కూడా తాగొచ్చు. పిల్లలకేమో చెట్లు ఏరు నూరి పోస్తారు, కానీ పెద్దోళ్ళకి బాగా పనిచేస్తుంది ఇది. షుగర్ కానీ బీపీ కానీ మనకు అన్నం జీర్ణం కాకపోతే మంచిగా పనిచేస్తుంది. నేను వాడి చూసిన.
ఏం పేరు దాని పేరు?
బుడ్ పాలేరు, బుడ్ పాలేరు, బుడ్డ పాలేరు కాదు బుడ్ పాలేరు, బుడ్డ పాలేరు కాదు బుడ్ పాలేరు.
బుడ్డ పాలేరు. చూడండి ఫ్రెండ్స్, బుడ్ పాలేరు అంట. చూడండి ఫ్రెండ్స్, బుడ్ పాలేరు అంట. చూడండి ఎట్లా ఇగో ఇట్లా ఉన్నాయి ఆకులు.
మంచిగా ఉంటుంది,
ఎవరికన్నా అవసరం ఉంటే వాడండి, జీర్ణం కాకపోయినా
మంచిగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది అంట.
అయితే చెట్ల కోసం వచ్చిన చెట్లు విక్కున్నా, ఇన్ని ఏర్లు రేపు గడపార తెచ్చి ఏర్లు తోముకుంటా, తోముకొని కడిగి ఎండబెట్టి పొడి కొట్టి తర్వాత మీకు చూపిస్తా. పొడి కొట్టి తాగనీకే చూపిస్తా మీకు తాగేటప్పుడు అట్లా అది చేస్తా.
చూడండి మనకి ఎన్ని పనికొచ్చే చెట్లు ఉన్నాయో, కానీ మనము కళ్ళు మూసుకుపోయి ఉన్నాయన్నీ హాస్పిటల్లో పెడుతున్నాం ఫ్రెండ్స్.
హాస్పిటల్లో పెడతాం, హాస్పిటల్లో పెడతాం.
పైసలు ఎక్కువ పెడుతున్నామో తెలియదు, తక్కువ పెడుతున్నామో తెలియదు.
అట్లా వాడుతూ అట్లా అవి ఇవి అడిగిన చెట్లు వాడుతున్నాం కాబట్టి ఫ్రెండ్స్ నాకు బీపీ లేదు, షుగర్ లేదు. 30 ఏళ్ళ ముందు ఎట్టున్నానో ఇప్పుడు కూడా, 30 ఏళ్ళ ముందు ఎట్టున్నానో ఇప్పుడు కూడా అలాగే ఉన్నా నేను హ్యాపీగా.
చూడండి ఫ్రెండ్స్, నేను ఎంత చిన్న వాళ్ళకి బీపీలు షుగర్లు వచ్చి హాస్పిటల్ మనకి ఏదైనా ఎమ్మటే తగ్గాలన్నమాట, ఏదైనా ఎమ్మటే తగ్గాలన్నమాట, టైం పట్టొద్దు. ఇక ఆయుర్వేద మెడిసిన్స్ ఎట్లుంటాయంటే కొంచెం టైం పడుతుంది తగ్గనికి. మనకు అట్లా కాదు కదా, ఏదైనా వచ్చిందంటే ఇట్లా చిటికేస్తే అయిపోవాలి అంతే.
లటుక్కున మింగాల కళ్ళు ముయ్యాలి, లటుక్కున మింగాల కళ్ళు ముయ్యాలి.
కళ్ళు ముయ్యాల, కళ్ళు ముయ్యాల. మనం ఒక స్లీప్ వేసి లేచినామంటే దెబ్బకు వదిలి పోతుంది ఇక. అట్లా అలవాటు పడ్డాము, అందుకే ఇట్లా అయిపోయింది మొత్తం.
10-15 రోజులు కంటిన్యూ వాడితే ఏదైనా తగ్గుతుంది.
ఆయుర్వేదం మందులు ఏదైనా అంతే ఫ్రెండ్స్, మనము ఒకసారి వాడి ఊరుకుంటే తగ్గదు, అది దేనికైనా టైం పడుతుంది అనమాట.
ఇప్పుడు హోమియోపతి కూడా అంతే, అది ఒక్కసారి వాడితే తగ్గదు కదా. అందుకనే ఆయుర్వేదం ఏదైనా ట్రై చేసినాము, షుగర్కైనా బీపీకైనా వెయిట్ లాస్కైనా దేనికైనా ట్రై చేసినామంటే కంటిన్యూగా వాడాలి.
ఇటు పోదాం.
ఈ నుంచి పోదాము, మాట్లాడుకుంటా ఉత్తగానే పోకు, ఏదో ఒకటి మాట్లాడుకుంటూ పోవాలి అంతే.
నువ్వు మాట్లాడతలేవు కదా.